ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది?
కొట్లాడుతుర్రా?
ఆడో చింటన పైన
అరే ఆగ్రా, అరే ఆగ్రా, అరే ఆపరా నా పరి కాదురా, ఎందుకు కొట్లాడుతురు రేపు?
ఆగరా ఆగరా ఆగరా,
చింటన పైన చేయట్లేదు.
అవురా, నువ్వు నన్ను ఎందుకు నొక్కుతున్నావు?
అరే ఆగరా ఆగు.
బచ్చాడు అనిపిస్తున్నా నీకు చింటన
అరే ఓని
అరే ఆగా ఆగా,
నువ్వు నన్ను ఎందుకు నొక్కుతున్నావు?
ఫోన్.
అరే బోనీరా, ఎందుకు ఆగుతున్నావు రా?
అరే ఆగ ఆగరా, నేను చూసుకుంటా.
ఎందుకు కొట్లాడుతున్నావు పోరి?
ఆగ
బచ్చాడు బచ్చాడు ఉండు.
అరే బోని బోని,
ఆగాగు ఆగు ఆగా ఆగ ఆగరా ఆగు, రెండు నిమిషాలు ఆగు, నేను మాట్లాడతా.
రారా నువ్వు ఇక్కడికి రా.
గర్ల్ ఫ్రెండ్ మళ్ళీ కాల్ చేస్తుంది.
అరే గర్ల్ ఫ్రెండ్ పక్కన పెట్టు బాబు, నువ్వు నా మీద నాకు ఎందుకు నూకున్నావు నీకు రాను?
హలో
మళ్ళా బాబీనే మళ్ళా గర్ల్
అరే నీదొక లొల్లి, వీళ్ళిద్దరు
ఆగు.
ఫ్రెండ్ ఏమంట?
కొట్లాడుతుంటే నువ్వేంద్రా లొల్లి?
తమ్ముడు ఏదో గోటీలు ఆడుతుంటే కొట్లాడుతుంటే పిల్లగాంతోనే సెటిల్మెంట్ చేస్తున్నా.
అరే
అబ్బో కమలా సార్.
మళ్ళా ఫోన్ మాట్లాడుతుంది.
అరే ఆగరా, ఇప్పుడు నీదేంద్రా, ఇప్పుడు నీదేంద్రా?
అరే చింటూ,
అరే
అంటే ఇప్పుడు మన ఇద్దరం కొట్లాడడం అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు చిన్నోళ్ళు, ఇప్పుడు నుంచి మన లొల్లిలు అన్నారు అనుకో, వీళ్ళు పెద్దగా అయిపోతుంది. మనం అంటే
లొల్లి లొల్లిలు కాదన్న,
సంధానించుకోవాలరా మీ ఓని, సంధానించుకోవాలి ఫస్ట్.
ఆగ్రా సంలాంచుకోడేంద్రా, ఆడు నీ గురించి కొట్లాడుతుంటే నువ్వు మావాడు మీ కూడా అంటారు.
అవురా ఆవు కొట్లాడతాడు.
అవును
చెయ్యి అట్లా కింద పడతారా బాయ్ నువ్వు?
అవురా నువ్వు రీల్కి పిలిపించినావు, నువ్వు పెడతాను
రారా బాయ్ నువ్వు జరా.
వాళ్ళు కొట్టాడుకుంటే నేను
పిలిపించినావా? అరే ఆగరా.
నీ వల్ల అయింది అది, నీ వల్ల అయింది, నా
చూసుకొని ఉండాలా నేను?
నా వల్ల ఎందుకైందిరా బాయ్?
వల్ల కాదు. ఆవురా నువ్వే అన్నావు మళ్ళా ఆ మాట,
ఆగ నన్ను ఆగు అన్నా, ఆగు నువ్వు మధ్యలో ఆగు.
అవురా
నన్ను తీసుకున్నా,
నీ వల్లనే.
ఏమా ఆగ వద్దురా, అరే నొల్లిలు వద్దు, ఆగు
నన్ను తీసుకొని ఒకసారి
ఏం
మాట్లాడదాం.
ఏం చేస్తున్నా
ఏం చేస్తాడంటే అరే వా
ఏం చేస్తావు అన్నప్పుడు
అన్నా? లేదన్నా, మీ వాడు ఎట్లా మారుతున్నాడు?
అరే నార్మల్గా మాట్లాడుతుండు ఆడు వాసు
నేను
ఏం చేస్తావు నాకు?
వాడు చెప్తుండు. అరే అరే ఆగు,
ఆగు, ఇద్దరు నేను ఇద్దరికి సపోర్ట్ ఇస్తున్నా, నువ్వేంద్రా అనుకోక్కనికి ఇస్తున్నావు.
అరే వద్దుతా అరే
ఏమైందా? మర్చిపోయినా అరే
రే
అరే ఆడు డేంజర్ గాడు, ఆడు నీకు కనిపిస్తున్నట్లా. అరే వింటున్నావా?
ఆ మా వాడు బి డేంజర్ గాడు అట్లయితే నువ్వు ఆన్ సపోర్ట్ చేస్తే మా రే
అన్న వచ్చేవాడు మళ్ళా.
అరే ఆగు.
ఆయనకి వెనకలేవానికి ఏం చేస్తావాడు?
ఏ ఇట్లనే నవ్వుకుంటా కొట్టేస్తాడు సీరియస్ కాదు, నవ్వుకుంటా నవ్వుకుంటా.
అరే మనోడు చేతలలో కాదు, కాలు చేసి చూపెడతాడు చూస్తావా?
అరే
చేయరా దారా.
అరే ఆగు
అరే నువ్వు ఏం ఊసుకొస్తున్నావు?
అరే అవునా కొట్లాడుకోకుండా.
ఆగరా ఆగు.
నన్ను వద్దు
నువ్వు మావాడు నవ్వుకుంటానే.
అరే శివ ఓనీరా రే.
లేదన్నా, ఆడు
రే
అరే మా అన్ని మీద ఎక్కించుకొని తప్పు పని చేసినా. అరే వాసు
అరే వన్నీ వద్దు
అవన్నీ
ఎక్కేది
పెట్టి
కాదన్నా
లేకుంటే పైదలు పైదలు అవుతావు.
బండి అసలు వంద బండ్లు కూడా ఇగో వీళ్ళు కొట్లాడుతురా. ఆగు ఆగు నువ్వు ఆగు ఆగు నువ్వు. అరే ఇగో వీళ్ళు కొట్లాడుతురు, గుండెలు కొట్టేసి మా వాడిగా కొట్టేస్తాడు మీ సంలాంచుకో.
అన్నా. ఇప్పుడు నాకు తెలియదు, ఇప్పుడు అవన్నా నాకు తెలియదు,
టీ షర్ట్ తీసుకోమని చెప్పు. అరే బండ, అరే సిగ్గి టీ షర్ట్ ఉందా వేసుకోరా. అరే సిగ్గి టీ షర్ట్ వేసుకోరా.
నాకు స్విగ్గీ ఏమొద్దు అని ఇప్పుడు ఇక్కడ నేను కొడుతున్నాను ఇప్పుడు.
అరే ఎందుకు కొడతావు, ఎందుకు
కొడతావా?
లేదన్నా, అది చేయలే,
కొడతావు?
కొవ్వెక్కి కొట్టుకుంటున్నారు నా.
చేయట్లే లేవటి నాడు, అది చేయట్లే లేవటి.
అవురా మాట్లాడుతుంటే చేయి తాకింది ఉండొచ్చు.
అదే అన్నా, నేను మీకు కొట్టాడుతున్నా ఆపుతున్నా అన్నా నేను.
అరే వాసు తీసుకోరా, నొల్లి పెద్దగా అవుతుంది వాసు.
నువ్వు అనుకుంటున్నావు నువ్వు అనుకుంటున్నావు వినబడుతుందా?
అరే అరే ఎందుకురా బోనాలు వస్తున్నాయి, మరకలు గిరకలు ఒంటి మీద ఎందుకు ఇవన్నీ దెబ్బల మరకలు?
బస్తీ దాటారు మీరు వస్తే
మరకలు ఉరకలు కాదన్నా, అవన్నీ అనుకున్నా అన్న అప్పుడే మరకలు ఉరకలు.
బిడ్డే మీ వానికి బ్యానర్ కి దాని.
ఇప్పుడు పంపానికి ఇప్పుడు పంపుతా
అరే ఎందుకురా బోని
అరే ఓని
నువ్వు ఆగన్నా నువ్వు.
వాసు తీసుకొని పో, లేకుంటే గాంధీలో వంటాల్సి వస్తుంది.
ఏ మీ వానికి బ్యానర్ కి దండానికి ఫోటోలు పడతాయి ఇట్లా మొత్తం.
అరే
అది దేనితోటి అది పులదండ పడుతుంది బ్యానర్ కి మన బోనాల ముందు.
అరే చెప్పురా, అరే మన గురించి చెప్పురా.
ఇంకోసం వాళ్ళు
వినబడుతుందా?
క్యా
అరే అరే కొట్లాడుతురు. వద్దురా వద్దురా, ఆగు ఆగు ఆగు. చింటూ మన లొల్లి మనం కొట్లాడదాం.
ఏమిరా గుజ్జుర్లకి గిడుతులేమరా? అరే
ఇవే ఉంటాయి, గిరుడే ఉంటాయి, చేసుడు ఏముండయి.
పులి పులి గోళ్ళు ఇవి.
గిరు షేర్ షేర్ ఖాళీ పంచ్లు పంచ్లతోనే
ఏ పులి
అలా ఆడ పంజ కొడితే ఏమైంది చూడు మీ నాలకు.
చంపేస్తాడు.
ఆ చూడు చూసుకుంటా రక్తం రక్తం
ఏ గీ పంజ ఏముండదు.
ఒక్కసారి ఇద్దరిని అంటే అంటే వదిలేసుకోరు మీరు అందరు జరిగిపోరు.
వెళ్తుంది.
చూసినావా, మావాడు ఎప్పుడైనా రెడీ ఉంటాడు.
ఏం చేస్తున్నా
అరే వద్దురా,
పులిరా పులి పులి
ఏం చేస్తున్నాడు?
ఎందుకు వారంలో పండుగ ఉంది, వారంలో పండుగ ఉంది, గాంధీ పోయేది ఉందా?
పులి పంజ కొడితేనే రక్తం వెళ్తుంది.
కూడా వస్తున్నాయి మళ్ళీ ఆడ పల్లె
అరే గాంధీ పోయేది ఉందా?
మావాడు నవ్వుకుంటేనే పంజ కొట్టిన అంటే పులి పంజ కొడితే రక్తం వెళ్తుందాడా.
వాసు నువ్వు మధ్య రాకరా మరి.
అరే
అరే ఆయన ఆయన వదిలేద్దాం మావాడిని.
ఎట్లా
అరే నువ్వు నొల్లి పెడతానికే తీసుకొచ్చిన వాసు, నాకు అర్థమవుతుంది.
అరే నేను ఎంత సైలెంట్ ఉంటున్నాను, నాకు మాటలు తెప్పిస్తున్నావు, వినబడుతుందా?
అరే అన్న మేము వీడియో చేయడానికి వచ్చినామా? ఇవేంది మీరు కొట్లాడు?
అన్నయ్య కదా పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తున్నాడు.
ఏం చేస్తాడు? నీ కాల్ వచ్చిందా?
నాకు కాల్ వచ్చింది ఐదు నిమిషాలు.
ఆ పిల్లనే అడ్డం వచ్చి మనకు వెళ్ళేది మొత్తం ఇది.
నా పిల్ల ఎందుకు మాట వచ్చిందిరా?
అవ్వ మనం మంచిగా వచ్చాము.
అవు మళ్ళా దాని వల్ల అయింది అందుకోసం.
అరే దానికి నీ సక్కన మాట్లాడు,
అరే
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
వదినైతుంది బాబీ.
ఊరుండి సంకలకు సంకలకు సొత్తుతా పెట్టి సంక వాసన చచ్చిపోతావు. పూరా ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు రెండు రీళ్ళు అవుతాయి.
నేనంత చెప్పలే కదా వాసు, నేను రీల్ చేయనని చెప్పలే కదా.
అరే తీసుకోవరా ఆయన్ని, లేకపోతే గాంధీలో వండ పెట్టేస్తా ఈసారి ఒకటే గుద్దుకి.
ఏ నన్ను భయపడుతున్నావు వానికి? ఇద్దరిని లేవాటేస్తా పండుగ లోపల.
ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
ఎట్లా పోతావు పో పైదలు, మీ ఓన్ తీసుకొని పో పైదలు.
రే ఉందా బండ్లు తెప్పిస్తా పెట్టే ఇప్పుడు ఒక జట్కలా ఉందా బండ్లు, ఉందా బండ్లు.
అరే ఎక్కువ వద్దురా, పది రూపాయలు సింగ్ తెప్పిరా, ఎక్కువ వద్దు, పది రూపాయలు సింగ్ తెప్పి
అరే పెట్టే నిన్ను కొనుక్కుంటా పది రూపాయలు స్టిగో, ఇరవై రూపాయలు అంటే స్టిగో, నిన్ను కొనుక్కుంటా పైసలతో, ఇగో నిన్ను
సిక్సింగ్ ఉండదు ఇరవై రూపాయలు.
కొనుక్కో.
కొనుక్కుంటా పైసలతో.
మరి అసలు బండి తెచ్చేది ఉండే కాక ఎందుకు పుగర్లో వచ్చినావు?
బండి నువ్వు తీసుకొచ్చినవా కాక నువ్వేమంటే బండి ఏంది, ఫ్లైట్ తెప్పిస్తా, ఫ్లైట్
అర్థమవుతుంది. ఏం ఫ్లైట్?
సరే పోతాం అన్న, ఫ్లైట్ కాదు కదా, ఫ్లైట్ కాదు కదా,
తెప్పిస్తా, ఫ్లైట్ ఇట్లా ల్యాండ్ అవుతుంది,
అన్న ఓన్ వదిలేసాయి.
అరే ఆ ఫ్లైట్ కి పర్మిషన్ గిట్ట నేనే
ఇట్లా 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 ఇట్లా
అరే కొట్టాడుకోరు అన్న
ఇయ్యాలి.
ఇట్లా ల్యాండ్ అవుతుంది,
వదిలేసి.
అరే
అరే ఆగరా.
ఇట్లా ల్యాండ్ అవుతుంది ఫ్లైట్.
నువ్వు ఎందుకు కొట్లాడుకుంటున్నావు?
ఏడా ఆగు, పక్క పక్క వస్తానే పోతుంది మీ వాడు.
అరే రే మీ ఓడి పోతాడు.
అరే ఆగు,
అన్న నా మీద చేయలేడు అన్న.
రే ఏమ్రా చేయి లేపుతున్నా నువ్వు, చేను లేపుతున్నావు మామూలు మీద నువ్వు రే ఆగురా అబ్బాయి, రే ఆగురా అబ్బాయి,
అరే నేను నూకినా, నేను నేను నూకినా. ఆగురా, ఆగురా, అరే ఆగురా.
రే వద్దు వద్దు వద్దు. పులి నవ్వుకుంటేనే కొట్లాడుతుంది పెట్టే, సీరియస్గా ఉండదు పులి,
ఏం లేదు ఆడ తెగిపోయింది చూడు ఆడ.
గుర్తు పెట్టుకో. గుండె తెగినట్టుంది, పంజ పంజా కొట్టింది చూడు.
ఉల్లిగడ్డలు అన్ని బల్బ్ ఎక్కడ అయిపోయినా పేరు చెప్పబడే గుర్తుంచుకొని
అరే చింపేసా షర్ట్ మీద లంగా పోతా ఇంటికి అవసరమా?
టికెట్ ఇచ్చారు ఎందుకు ఇంట్లో?
అరే ఎందుకురా పండుగ వస్తుంది, ఉస్మానియాలో పంతవా ఏంది
అరే అన్న పోనీ అన్న మీరు కొట్టుకున్నా నువ్వు ఒకటి వండి ఇంకా ఇంటికి
ఇల్లు కాదు ఏం కాదు అన,
ఏంది?
మీరు కొట్టుకున్నా నువ్వు ఒకటి వండి ఇంకా ఇంటికి.
ఇల్లు కాదు ఏం కాదు అన.
అరే
పోనీ ర్యాపిడో బుక్ చేసుకొని పోతారా లోని?
అరే ఈ పూరా వాన పడుతుంది, రక్తం రక్తం అయితే మళ్ళీ నువ్వు వినబడుతుందా?
బురదల బురదల వండ పెడతా రక్తమేమో కానీ.
దూరం. అరే వద్దు పెట్టి, వద్దు పెట్టి, ఓయి నుంచి ఓనాడు
అరే ఇప్పుడు మళ్ళీ కొట్టుకుంటారా అన్న మీరు? అరే పోండి అన్న, ఇంటికి పోండి.
చేద్దామన్నా.
వీడియో చేద్దామని పిలిచి అన్నా నువ్వు ఇద్దా అన్నాను. మనం వీడియో చేయడానికి వచ్చినాం. నువ్వు పిల్ల ఫోన్ రాగానే పక్కకు పోయి మాట్లాడితే ఎట్లా అన్నా? మనం మేము అందరం మీరు అందరం నిలబడ్డాం పిచ్చోళ్ళమా అన్న?
అవరా నేను వీడియో చేయనని చెప్పలే.
ఆడేమో చెప్తుండే నేను ఫస్ట్
మీరు నీకోసం అందరం వీడియోలు చేద్దామని వచ్చి నిలబడ్డాం ఇక్కడ. నువ్వు ఫోన్ మాట్లాడుకో,
అవు తమ్ముడు, అవు జర అవు జర జర నేను చెప్పేది విను. నేను వీడియో చేయనని చెప్పలేదు.
నువ్వు చెప్పేది
ఐదు నిమిషాలు టైం నా పిల్లతో నేను మాట్లాడతా అని చెప్పిన. నేను చేయనని చెప్పినా? చేయనని చెప్పినానా?
చేయనని చెప్పినా నేను అంటలేను. నువ్వు ఎందుకంటే ఆ పిల్ల ఫోన్ వచ్చింది కాబట్టి పోయినావు.
అవు అంతే.
ఇప్పుడు
అన్నా పోనీ అన్న, ఇవన్నీ మాటలు వదిలేసా. ఇప్పుడు కలుసుకొని మంచిగా చేద్దామా లేదా కంటెంట్ చేద్దాం మళ్ళా.
ఆ చేద్దామా?
చేతులు కలుపుకున్నాను ఇద్దరు.
రేపు నుంచి ఫోన్ ఇంట్లో పెట్టరా, ఇవన్నీ
అవనా పెట్టా అని చెప్పరా అన్న?
అడ్వాన్స్ మాటలు మాట్లాడు పానం మీద తెచ్చుకోకు.
అరే
అడ్వాన్స్ మాటలు మాట్లాడు పానం మీద తెచ్చుకోకు.
అరే
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
మీ వాడు గిట్ట ఉస్మానియాకి పోతాడు.
అరే మళ్ళీ
తమ్ముడు పోయి కలిపేసారా.
చేయగలిపేశారా పిల్లగాడు? ఎందుకు లేసే మనకి నొల్లెలు గిల్లెలు.
వదిలేస్తారేం బిడ్డ, రాత్రి వచ్చి టిప్ తీసుకుని వెళ్ళిపోయింది కాడికి.
ఇప్పటి నుంచి ఇవన్నీ కాకుండా చేద్దాం.
నా ఫస్ట్ మాట్లాడుకో అన్న,
చేద్దాం.
అవునా?
మళ్ళా అరే మళ్ళా ఫోన్ వస్తుంది రా
పిల్లతో ఫస్ట్ మాట్లాడుకో, వీడియోలలో లేకు.
అవరా నాకు పైస పైసలు ఇచ్చి నాకు
బాయ్.
అగో మళ్ళీ ఫోన్ వస్తుంది కదా.
చేస్తుండాడు. సరే రా లేపా, కంటెంట్ ఏందో చెప్పు ఇక.
ఇప్పుడు కంటెంట్ ఏంది అయిపోయిన తర్వాత కంటెంట్ ఏంది రా బాయ్, వీడియో అయిపోయినాక ఇదే కంటెంట్ మనది.
ఇదే కంటెంట్ మనది,
పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
అది మీకు అర్థం కాలే, మేము మేమిద్దరం అర్థం చేసుకొని చేసినాం, మీకు ఎవరికి తెలియదు ఇద్దరికి.
ఇదే అన్న కంటెంట్. ఆడు చూడు, మా అన్న వేసుకోవాలి లే, మా అన్న వేసుకోవాలి, మా అన్న కొడతా, అభి అన్న కొడతా.
అరే నెక్స్ట్ టైం చేయకుర్రా బా ఇట్లా.
ఏమైంది రా బాయ్?
అరే వీళ్ళు అసలు నువ్వు తీసుకురా తీసుకురా.
అన్న అగో గిట్ట వేయొద్దానా మీరు?
అరే కరా కరా కరా.
అన్న కాంగనా
అగో గిట్ట ఏందన్నా ప్రాంక్ అన్నది
ఏ ప్రాంక్ రా అయితే ఉంటే దా టైం పాస్ కి చేసేసినాం అది.
ఏమ్రా ఫస్ట్ టైమే పిలిచి ప్రాంక్ చేస్తారా?
అరే
టైం అది ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు టైం.
ప్రాంక్ రా బాయ్. అవరా
తాగేదా ఒకటి దెబ్బ
కింద బిడ్డ ఇంకో
గట్టే తాకింది.
ఇగో ఇది నేను శివాడు సోనువాడు మాట్లాడుకున్నాం. అరే వాళ్ళిద్దరికి చెప్పకుండా వాళ్ళిద్దరికి చేయకుండా ఈ చింటూనికి ఒకవేళ ఫోన్ వస్తే చేద్దాం, లేదంటే చెప్పి కంటెంట్ ఇద్దాం అంటే నీకు అదే టైంలో కాల్ వచ్చింది.
ఇట్లా పరిశాన్ చేయొద్దురా బాయ్, ఇంకోసారి మంచిగా ఉండదు.
అదే టైంలో నీకు కాల్ వచ్చింది, మళ్ళీ కాల్ వచ్చింది.
కాల్ వచ్చింది, మళ్ళీ కాల్ వచ్చింది. లేవండి, ఫోన్ లేవండి. అదే
ఆ సరేరా బాయ్, లేపారా బాయ్. సరే సరే లేపా.
సో మా కంటెంట్ మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ చేయండి.
సపోర్ట్ చేయండి.
Thank you.
Bye.
Phone వచ్చింది మళ్ళీ, మళ్ళీ ఫోన్ వచ్చింది.
ఏం చిల్లర కాదురా మీరు.
ముగ్గురు.